ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసం 19వ తేదీ అనగా మంగళవారం తేదీ. ఈ రోజున వృషభ రాశి జాతకులు ఒక వ్యక్తి పరిచయం మీ జీవితాన్ని మారుస్తుంది. ఎన్నాళ్ళగానో వింటున్నాం ఇదే మాట, అసలు కూడా అవ్వడం లేదంటూ బాధపడుతున్నారా? ఈ వీడియోని చూడండి, కాస్తంత అయినా సరే మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే ఈ పరిచయాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు, కావున ఇదంతా కూడా జరుగుతుంది. ముందుగా ఫ్రెండ్స్, మీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. ఈ వీడియోలో కాస్త సమయం వీక్షించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడాను కులదేవత అనేది ఉంటుంది. ఈ యొక్క కులదేవత గురించి కూడా సమాచారం కూడా తెలుసుకోలేకపోవడం మన యొక్క దౌర్భాగ్యంగా చెప్పాలి. కులదేవత గురించి తెలుసుకోండి, వారిని పూజించడం, నిత్యం ఆరాధించడం, మీ యొక్క కష్టాలు కులదేవత తొలగించగలని ఎంతమందికి తెలుసు? వంశాన్ని అభివృద్ధి చేసే కులదేవత గురించి ఈ రోజుల్లో మర్చిపోతున్నారు. మీ పెద్దవాళ్లను, అమ్మమ్మలను, నానమ్మలను అడిగితే కులదేవత గురించి తెలుస్తుంది. కనీసం వారి యొక్క ఫోటో ప్రతిమను అయినా సరే మీ ఇంటి పూజ గదిలోనే పెట్టుకొని నిత్యం పూజించి ఆరాధించుకోవడం. అలా కూడా తెలియకపోతే కనీసం కులదేవత పేరుని అయినా తెలుసుకొని మీరు ఖచ్చితంగా కూడా నిత్యము పూజించండి. ఇలా పూజించటం నిత్య ఆరోగ్యం రీత్యా ఆకాంక్షించడం వల్ల ఆ కారణంగా పడుతున్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడం పక్కాగా జరుగుతుంది. అంతేకాకుండా మీ పేరు, మీ కులదేవత గురించి కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇలా తెలియజేయడం రీత్యా మీ యొక్క ఇంటి పేరుతో సహా తెలియజేయడం రీత్యా ఏ ఇంటి పేరు కలిగిన వారికి ఏ కులదేవత ఉన్నారు అనే సమాచారం అందరికీ కూడా షేర్ చేసిన వారు అవుతారు. ఇలా మీరు షేర్ చేస్తే మీ గురించిన సమాచారం ఖచ్చితంగా కూడా అందరికీ తెలుస్తుంది. వారికి కులదేవత గురించి అర్థమవుతుంది. ఇలా అర్థమయ్యి ఆరాధించుకోవడం ద్వారా నలుగురికి మీరు పరోపకారం చేసిన వారు అవుతారు. కావున ఖచ్చితంగా కూడా అందరినీ కూడా సహాయపడండి. కులదేవత నామస్మరణ మీరు చేసుకోండి. ఇంటిల్ల పాది ఖచ్చితంగా కూడా సంతోషంగా ఉంటారు. ఇంత సమయాన్ని వీక్షించినందుకు ధన్యవాదాలు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మాత్రం దయచేసి లైక్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉండేలాగా దీవిస్తారు. మన గోచార ఫలితాలు నిత్యం ఏ రోజుకి ఆ రోజు మారుతూ ఉంటాయి. ఈ రోజున ఈ రాశి జాతకులకైతే ఖచ్చితంగా ఉదయం 10 గంటల కల్లా 3 శుభవార్తలు వినబోతున్నారు.
అంతేకాకుండా ఈ రోజున ఒక వ్యక్తి పరిచయం జరుగుతుంది. ఆ పరిచయం మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. ఇది పండితులు చెప్తున్న మాట కావున ఏ మాత్రం కూడా అశ్రద్ధ వహించకూడదు. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. ఈ రాశి జాతకులు కుటుంబం, బరువు, బాధ్యతలు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అందులో కోసమే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడాను శని అనుగ్రహం ఈ రోజున కనిపిస్తూ మీపై ఎక్కువగా ఉంటుంది. అందువలన ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతున్నాయి. ఇంట్లో సంపద పెరిగిపోతుంది. మీ జీవితంలో కూడా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా ఈ రోజుతో పోతుంది. మీరు అనుకున్నట్టుగానే మీ జీవితం ఉండబోతుంది. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా సరే తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. కాబట్టి ఎవరి మాటల్ని కూడా ఇకనైనా కూడా నమ్మకుండా జాగ్రత్త పడండి. మీ జీవితం ఏది కాదు కదా, మీ కుటుంబం మొత్తాన్ని మీరే చూసుకోవాలి కదా. కావున అడ్డదారిలోనే, లేకపోతే అసత్య మార్గాలలోనే, లేకపోతే ఎవరో చెప్పిన మాటలు నమ్మిన ఆ యొక్క దారిలో నడవద్దు. మీరు ఏది చేయాలనిపిస్తే మీరే సొంతంగా చేసేయండి. ఈ రాశి వారికి ఈ రోజున ఒక దేవుడి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందని కూడా మీకు తెలుసా? దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుందని తెలుసా? ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు తొలగిపోతాయని కూడా తెలుసా? ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది. ఆర్థిక పరంగా కూడా మీకు కలిసి వస్తుందండి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఏ పని చేసినా సరే లాభం వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అప్పుల బాధల నుంచి కూడా కలిసి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణం చోటు చేయడం మీ కల అయితే ఈ రోజున సాకారం అవుతుంది. మరి ఆ దేవత ఎవరో మీకు తెలుసా? తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు కాసి కాపాడుతున్న ఆ దేవత మరెవరో కాదండి, మీకు అస్సలు ఊహకు అందని ఆ దేవత మీ కష్టానికి ప్రతిఫలితం ఇస్తుంది. అదృష్టం వారి వాదించేలా చేస్తుంది. ఈరోజు మీకు కలిసి రావడం, మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోవడానికి కూడా ఈ దేవతే కారణం. డబ్బు పరంగా కూడా కలిసి రావడం, ఆదాయం ఎక్కువగా కలగడం, అదృష్టం అనుకూలంగా ఉండడం, ఎన్నో రకాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకాలుగా ఈ దేవతా సపోర్ట్ అనేది ఎంతో ఉండడం ద్వారా దరిద్రం మీ చెంతకు చేరకుండా దరిద్ర దేవత మీ ఇంట్లోకి రావడానికి కూడా భయపడే విధానంగా ఉంటుంది. వారి లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరుల పంట కురబోతున్న ఈ ఇంట్లో విద్యార్థులకి మంచి పేరు వస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు.
వ్యాపారస్తులకి మంచి లాభాలు కూడా వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న ఈ రోజున పూర్తిగా తొలగిపోతుంది. ఉద్యోగస్తులకి కూడా త్వరలోనే మీ జీతాలు రాబోతున్నాయి. మంచి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉండొచ్చు. ఏది చేయాలనుకున్నా కూడా దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఏ సమస్య వచ్చినా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళు వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయరు. అయినా వీరికి ఈరోజు మంచి భవిష్యత్తు ఉండబోతుంది. మరి ఈరోజు ఒక దేవుడి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పాం కదండి. వారే సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పాం కదండి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే సాక్షాత్తు పరమశివుడు కూడా అక్కడే ఉంటాడు. ఈ రోజున ఈ దంపతులు ఇరువురు మీ ఇంట్లో కొలువై ఉండబోతున్నారు. అఖండ ఐశ్వర్య అదృష్ట సిద్ధి కలగబోతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. జీవితంలో అద్భుతం జరగబోతుంది. కాబట్టి ఈ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. చెత్తా చెదారం అస్సలు కూడా పెట్టకూడదు. ఇంట్లో గొడవలు అనేది ఉండకూడదు. ఈరోజు ఇంటిని శుభ్రం చేసుకొని శివుడి పూజ చేసుకోండి. లేకపోతే శివుడి గుడికి వెళ్ళండి, శివుడిని దర్శించుకోండి. అందువల్ల శివుడి అనుగ్రహం పుష్కలంగా పూర్తిగా లభిస్తుంది. ఇక జీవితంలో తిరుగుండదు. మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఏ పని చేసినా ఊహించని ధనలాభం వస్తుంది. మీ జీవితంలో ఉన్న అప్పులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో అష్టదరిద్రాలు మొత్తం తొలగిపోతాయి. కాబట్టి ఇంత అదృష్టాన్ని ఎవ్వరు కూడా అస్సలు వదులుకోవద్దు. ఎలాంటి ఆపద వచ్చినా ఒకసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. ఇక మీరు ఎవరు లేరని కూడా మీరు బాధపడవద్దు. శివుడు ఉన్నాడని మర్చిపోవద్దు. శివుడు మీ జీవితంలో ఏం జరిగినా మంచిగా మార్చేస్తాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. కావున మీకు ఏమి కావాలో వారిని అడగండి, వారిని పూజించండి. అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో నిత్యము పూజించుకోండి. మీ యొక్క అష్ట కష్టాల నుండి బయటపడతారు. కొన్ని దూరమవుతాయి. సమస్యల నుంచి దాటి బయటకి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఈ రాశి వారికి టెన్షన్ ఎక్కువ, ప్రతిదానికి కంగారు పడుతున్నారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే వెంటనే దుఃఖిస్తారు. ప్రేమ కూడా ఎక్కువ. ప్రేమించి పెళ్లి చేసుకున్నామని అనుకుంటున్నారు. వారి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకోవాలనుకుంటారు. ఈ రోజున ఎంతో అదృష్టం వరిస్తుంది. ధనపరంగా కూడాను అపార ధనలాభం లభించబోతుంది. డబ్బుకు లోటు ఉండదు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడబోతున్నారు. ఆరోగ్యం బాగుంటుంది. దూరమైన బంధువులు దగ్గర అవుతారు.
మీకున్న శత్రువులు కూడా ఈరోజు తొలగిపోతారు. ఈ రాశి వారు ఈ రోజున వట్టి మాటలు కాదండి, గట్టి మాటలే మాట్లాడతారు. కానీ ఎదుటి వారి యొక్క మాటలను నమ్మి ఏది కూడా చేయకూడదు. అందువలన నష్టమే జరిగే అవకాశం ఉంది. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి, అందువల్ల లాభాలు వస్తాయి. ఈరోజు కొన్ని ప్రయాణాల సూచన ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఇందులో కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ఈ రోజున బయటకు వెళ్ళే ముందు ఒకసారి ఆ పరమేశ్వరిని తలుచుకొని బయటికి వెళ్ళండి. అందువల్ల వెళ్ళే పనులు విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఈ రాశి వారికి మంచి సంతానం కూడా కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. పెళ్లి కోసం చూస్తున్న వారికి ఈ రోజున చక్కటి వార్త వినిపించబోతుంది. ఈ రాశి జాతకులు కాకులకు అన్నం పెట్టాలి. అందువల్ల శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. శని అనుగ్రహం ఉంటే ధనవంతులు కావడం చాలా తేలిక. మీ జీవితంలో శని దోషం ఉన్న తొలగిపోతుంది. తగిన ఆటంకులు కూడా తొలగిపోతాయి. ఈ రోజున నలుదిక్కులో ధనం వస్తుంది. ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా జారవిడ్చుకోవద్దు. బయట వారికి ఏ సలహాలు ఉత్తమం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసే తప్పిదం అదే. అందుకే అన్ని మాటలు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇంట్లో గొడవలు కూడా జరగచ్చు. పెడార్థాలు కూడా తీయొద్దు. ఒక వ్యక్తి ద్వారా భయంకరమైన ప్రమాదం పొంచి ఉంది. ఆ వ్యక్తి పేరు ఏ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. అంతే గనక ఎల్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క అక్షరంతో పేరు ఉన్న వారి వల్ల మీ జీవితంలో ఈ రోజున ఇబ్బంది కూడా పడతారు. వచ్చే అదృష్టం కూడా జారవిడ్చుకోవచ్చు. ప్రమాదం పొంచి ఉంటుంది కాబట్టి వీరితో జాగ్రత్త. కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే ఈరోజు మొదలు పెట్టకూడదు. ఈ రోజున చేపట్టే పనిలో విజయం తగ్గకపోగా ఇబ్బంది ఎక్కువ అవుతుంది. ఆటంకం ఎక్కువగా ఉంటుంది. ఆటంకం ఎక్కువ జరుగుతుంది. మీ యొక్క ఉత్సుకత పక్కన పెట్టండి. నిత్యం శివారాధన తప్పనిసరి చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. మీకు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఫ్రెండ్స్ చూశారు కదా, మొదలు చెప్పినట్టుగా కులదేవత గురించి చెప్పడం మర్చిపోవద్దు. మీ కులదేవత గురించిన తగిన సమాచారాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేసి ఎంతోమందికి సహాయపడండి. అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మీకు వస్తుంది. శివ అనుగ్రహం ఎప్పుడైతే మీరైతే పొందుతారో అప్పుడే అమ్మవారి అనుగ్రహం అయితే కంపల్సరీగా మీకైతే వస్తుంది. కాబట్టి మీరు దైవారాధన చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు అంతా మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేయండి. అలాగే అమ్మవారి కనకధార సూత్రం చదువుకోండి. అలాగే లలిత సహస్రనామ సూత్రాలు కూడా చదువుకోండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా సరే బయటపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.